హలో అందరికీ. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర మ్యాంగో చెట్టు ఉంటే అక్కడ మ్యాంగోస్ తెచ్చాను నేను. మ్యాంగో అండ్ ఆనియన్ తొక్కు పచ్చడి చేశాను, రోట్లో చేశాను. చాలా చాలా టేస్టీగా ఉంది. ఎలా చేశానో చూడండి. ఫస్ట్ అయితే మ్యాంగోని పొట్టు తీసుకొని ముక్కలుగా కట్ చేయాలి. ఆనియన్ కూడా కట్ చేయాలి. అలాగే అందులో కారం, జీలకర్ర, సాల్ట్, కొంచెం వెల్లుల్లిపాయలు వేసి మంచిగా రోట్లో దంచుకోవాలి తొక్కులాగా. అలా దంచుకున్న తర్వాత దాన్ని తీసి స్టవ్ మీద బాండీలో ఆయిల్ పెట్టి కొంచెం పోపు గింజలు, మిరపకాయ, కరివేపాకు, ఇంగువ, కొంచెం మెంతిపిండి అండ్ తినేవాళ్ళైతే కొంచెం లైట్గా బెల్లం ముక్క చిన్నది అది కూడా వేసుకుంటే చట్నీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు నేను పోపు పెడుతున్నాను, ఒకసారి చూడండి. అగోండి పోపు గింజలు అవి. పోపు గింజలు ఫ్రై అయ్యాక మిర్చి, కరివేపాకు, ఇంగువ వేసిన తర్వాత కొంచెం మెంతిపిండి అండ్ ఒక చిన్న బెల్లం ముక్క కూడా వేసాను నేను. వేస్తే చట్నీ బాగా టేస్ట్ వస్తుంది. ఎక్కువసేపు ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, దింపొచ్చు. ఈ చట్నీ వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మన ఆవకాయ నిల్వ పచ్చడి కంటే కూడా దానికి పోటీగా ఇంకా చాలా బాగుంటుంది. నేను వేడి వేడి అన్నంలో వేసుకొని చూపిస్తాను ఇప్పుడు. కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. వీడియో మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. మ్యాంగో అండ్ ఆనియన్, సాల్ట్, కారము, జీలకర్ర, వెల్లుల్లి ఇవి వేసుకొని, ఒకవేళ రోలు అవైలబిలిటీ లేని వాళ్ళు మిక్సీలో అయినా చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.